నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? ఇప్పుడు వచ్చే ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమ మనం గురు పౌర్ణమి చెప్తూ ఉంటాం. ఈ గురు పౌర్ణమి మనకి ఈ ఆషాఢ మాసంలో 10th వచ్చింది అనమాట అండి. సో ఆ రోజు ఏ విశిష్టత కూడా ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. ముందుగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసలు ఈ యొక్క పద్యానికి అర్థం తెలుసుకుందామండి. మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు? గురు బ్రహ్మ, గురువే మనకి బ్రహ్మతో సమానం అనమాట. ఎందుకు అంటే గురువు మనకి మనలో ఉన్న జ్ఞానాన్ని మనకి తెలియజేసేవాడు మనకి గురువు కదండి. సో అందుకే గురువు మనలో ఉన్న జ్ఞానాన్ని క్రియేట్ చేస్తాడు కాబట్టి గురువు మనకి బ్రహ్మతో సమానం. అలాగే గురు బ్రహ్మ గురు విష్ణు, విష్ణు అంటే ఏంటి? మనకి ఈ సృష్టిని పరిపాలించేవాడు. గురువే వల్ల మనకి ఏమవుతుంది? మన జ్ఞానం అనేది వృద్ధి చెందుతుంది. అంటే ఈ జగత్తులో కొనసాగడానికి మనకి ఉపయోగపడేది జ్ఞానం కాబట్టి ఆ జ్ఞానం ఇచ్చేవాడు మనకి గురువు. అందుకే మనం గురువుని విష్ణుమూర్తి మనం కొలుచుకుంటూ ఉంటాం. ఆ తర్వాత గురుదేవో మహేశ్వర అంటే ఏంటి? సాక్షాత్ మనకి గురువు మనకి మహేశ్వర స్వరూపం అనమాట. ఎందుకు అంటే మన జ్ఞానంతోని మనం పరమేశ్వరుడి దగ్గరికి కావచ్చు, లేకపోతే ఒక జగత్తులో ఉన్న శక్తి దగ్గరికి మనం వెళ్ళడానికి ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. అంటే లయం చేసుకునే మోక్షం కూడా మనకి జ్ఞానం వల్లే వస్తుంది కాబట్టి అలాంటి లయకారుడైన పరమేశ్వరుడితో మనం ఈ యొక్క గురువుని పోలుస్తూ ఉంటాం అనమాట. అంటే మనకి గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. ఇది మనకి సాక్షాత్ వ్యాస మహర్షి గురించి మనం చెప్తున్నాం అనమాట అండి. అసలు ఈ యొక్క గురు పౌర్ణమి మనం వ్యాస పూర్ణిమ అని చెప్తూ ఉంటాం. అంటే ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు వ్యాస మహర్షి జన్మించాడని చెప్పేసి మనకి పురాణ కథనంగా చెప్తూ ఉంటాం అనమాట. అసలు ఈ వ్యాస మహర్షి ఎలా జన్మించాడు అంటే మనకి నారాయణ స్వరూపంలో ఉన్న ఒక వ్యాస మహర్షి ఎవరి ద్వారా జన్మించాడు అంటే మనకి పరాశర మహర్షి అనమాట అండి. పరాశర మహర్షి ఎంతో తపస్సు చేస్తే ఆ తపస్సుతో నుంచి వచ్చిన ఒక వీర్యం అనేది ఒక మత్స్యగంధ అయిన సత్యవతి యొక్క గర్భంలో పెరిగిందనమాట. సాక్షాత్ నారాయణమూర్తి తన యొక్క తల్లిగా కోరుకున్నాడు కాబట్టి సత్యవతి యొక్క గర్భంలోకి వ్యాస మహర్షి జన్మించాడు అనమాట అండి. అసలు ఆయన ఎలా జన్మించాడు? అసలు ఆయన పేరు వ్యాస కన్నా ముందు ఆయన పేరు ఏంటంటే మనకి ఆ సత్యవతి జన్మించిన కుమారుడి పేరు కృష్ణ ద్వైపానుడు. కృష్ణ ద్వైపానుడు అంటే ఏంటంటే మనకి ఆ పుట్టిన శిశువు ఎలా ఉన్నాడంటే మనం నల్లగా ఉన్నాడనమాట. నల్లగా నీలి వర్ణంలో కృష్ణవర్ణంలో కనిపిస్తున్నాడు కాబట్టి కృష్ణ ద్వైపానుడు అంటే ఒక దివిలో ఒక ఏమంటారు మనకి ఐలాండ్ లో జన్మించాడనమాట అండి. సో అందుకే ఆయన పేరు కృష్ణ ద్వైపానుడు అని చెప్పేసి మనకి ఆయన పేరు వచ్చిందనమాట. ఆ తర్వాత ఆయన పేరు రాను రాను వ్యాస మహర్షి కింద వచ్చిందనమాట అండి. అండ్ ఆల్సో ఈయన వేద వ్యాసుడు ఎలా అయ్యాడంటే మనకున్న యొక్క వేదసారం అంతా కూడా మనకి ఉపనిషత్తులు, వేదాలు సారం అంతా కూడా విభజించగల శక్తి కలిగిన వాడు మనకి వ్యాస మహర్షి అనమాట అండి. ఈ యొక్క వేదం అంతా కూడా విభజించాడు కాబట్టి ఆయన వేద వ్యాసుడు అని చెప్పేసి మనకి అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా మనకి వ్యాస మహర్షి గురించి ఎన్నో పురాణాల్లో మనకి తెలుస్తుంది. ఎందుకంటే మనకి mahabharatam అంతా అందించింది కూడా మనకి వ్యాస మహర్షి. వ్యాస మహర్షి చెప్తుంటే మనకి గణపతి రాశాడని చెప్పేసి మనకి చాలా మంది పురాణాల్లో కూడా అర్థమవుతుంది అనమాట. అండ్ ఆల్సో మన ఒక పురాణ ఇతిహాసాలన్నింటినీ కూడా ఎంత గొప్ప సారం అంతా కూడా మనకి విభజించి అర్థం చేసుకునేలాగా మనందరికీ ఈజీగా అర్థమయ్యేలాగా ఈ యొక్క వేదం అన్నింటిని కూడా మనకి తెలపడం జరిగింది కాబట్టి ఆయన మన జగత్తుకంతా గురువు అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. కానీ జనరల్గా మనం గురు పౌర్ణమి అంటే ఏం చేస్తూ ఉంటాం? జనరల్గా మనం బాబా టెంపుల్ కానీ, లక్ష్మీ టెంపుల్ కానీ, లేకపోతే దత్తాత్రేయ స్వామి టెంపుల్ కానీ చెప్తూ వెళ్తూ ఉంటాం కదా. ఇలా మనకి వెళ్ళినా కూడా ఒక్కసారి మనం వ్యాస మహర్షిని కూడా తలుచుకుంటే ఆ గురు పౌర్ణమికి కంప్లీట్నెస్ మనకి వస్తుంది అనమాట అండి. అండ్ ఆల్సో ఇంకొక విశేషం ఏంటంటే మనకి గురు పౌర్ణమిని దత్త అవతారంలోని ఫస్ట్ అవతారం కూడా జన్మించని చెప్పేసి మనకి చాలా మంది చెప్తూ ఉంటారనమాట. అండ్ ఆల్సో ఈ విధంగా మనకి విష్ణు సహస్రనామంలో కూడా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అని చెప్తూ ఉంటారు. అంటే మనకి సాక్షాత్ వ్యాస మహర్షి విష్ణుమూర్తి యొక్క స్వరూపం అని చెప్పేసి ఈ భూమి మీదకి అవతరించి మన జ్ఞానం ప్రచోదన చేయడానికి జన్మించారని చెప్పేసి మనకి చాలా మంది చెప్తూ ఉంటారనమాట. అంటే ఇంకా విశేషంగా వ్యాసుడి గురించి మన నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందామండి. ఎందుకంటే మనకి ఆయన గురించి చెప్పడానికి ఒక వీడియో కంప్లీట్గా సరిపోతుంది అనమాట. అంటే చాలా లైక్ ఆయన చేసిన ఒక విభజనలు కావచ్చు, ఆయన నేర్చుకున్న పురాణాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సిరీస్ కింద చేసే అంత శక్తి మనకి వ్యాస మహర్షి గురించి ఉందన్నమాట. సో అందుకే ఆయన గురించి ఒక వీడియోలో మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. అండ్ ఆల్సో మీకు ఇంకో విశేషం, మీకు మనందరికీ అంటే లైక్ 2020 చదువుకున్నామంటే వాళ్ళు 2020, 18, 17, 19 బ్యాచెస్ వాళ్ళకి తెలుగు టెక్స్ట్ బుక్లో భిక్ష అనే పాఠం ఉంటుంది కదా. సో ఆ భిక్ష అనే పాఠంలో కూడా సాక్షాత్తు ఆ ఒక ఆదిశక్తి అయిన అన్నపూర్ణ అమ్మవారిని భూమి మీదకి రప్పించి అన్నపూర్ణ అమ్మ చేత వ్యాస మహర్షి భోజనం తినే ఒక హిస్టరీ అంత భిక్ష అనే పాఠంలో మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి తన చేతులకు వేసుకున్న బంగారు గాజులతో, ఆల్రెడీ మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం దీని గురించి. అన్నపూర్ణాదేవి సాక్షాత్తు తన చేతికి బంగారు గాజులు వేసుకుని ఓ సమయం ఎవరా ఇటు రమ్మని పిలిచే, అంటే ఏంటి ఓ మునివరా అంటే అప్పుడు వ్యాస మహర్షి చాలా కోపంగా ఉంటాడు అనమాట. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వ్యాస మహర్షికి భిక్ష రోజు పుట్టదనమాట అండి. ఎంత కోపంగా బాధపడుతున్న వ్యాస మహర్షి కాశీఖండం అంటే కాశీ మీద ఆయన శాపం చేద్దామని అనుకుంటే అప్పుడు అన్నపూర్ణాదేవి సాక్షాత్ భూమి మీదకి వచ్చి ఈ యొక్క వ్యాస మహర్షికి సాక్షాత్ ఆమె అన్నం పెట్టిందని చెప్పేసి మనకి విశేషం కూడా దాగుందనమాట అండి. అండ్ ఆల్సో ఇప్పుడు మనకి బద్రీనాథ్ అంటే అక్కడ మనకి వ్యాసపీఠం కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే వ్యాసపీఠం అంటే మనకి ఈ వ్యాస మహర్షి వ్యాసపీఠం అంటే ఎలా ఉంటుందంటే మనకి అదొక పదవి లాగా, సీఎం పిఎం ఎట్లా మారుతూ ఉంటారో అలాగే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క వ్యాసులుగా మనం మారుతూ ఉంటారనమాట. ఇప్పుడు మనకు నడిచే యొక్క యుగం ఏంటంటే మనకి కలియుగం. దాని పేరు ఏంటి మనకి వైవస్వత మన్వంతరం అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. మనకి మన్వంతరాలు అంటూ ఉంటాయి అనమాట. అవన్నీ కూడా మనకి చాలా పెద్ద హిస్టరీ అనమాట అండి. అసలు మన్వంతరం అంటే ఏంటి, యుగం అంటే ఏంటి, మనకి ఏ మన్వంతరం ఉన్నామని కూడా నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. అది చాలా పెద్ద కాన్సెప్ట్ అనమాట. బట్ నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఈ యొక్క వైవస్వత మన్వంతరానికి జన్మించిన వాడు మనకి వ్యాస మహర్షి ఎవరంటే మనకి కృష్ణ ద్వైపాయనుడు అనమాట అండి. ఈ విధంగా మనకి ఆయన వేద వ్యాసుడై మనకి దర్శనమిస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క కలియుగం అంతా కూడా మనం అందరు ధర్మ మార్గం నడుస్తున్నాం, మనం ఇలా ఒక వేలో మంచి విధానంలో వెళ్తున్నామంటే దానికి కారణం మనకి వ్యాస మహర్షి అందించిన వేదాలు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. అండ్ ఈ యొక్క 4 వేదాలతో పాటు ఇంకొక ఐదొక వేదమైన mahabharatam అనమాట అండి. ఈ mahabharatam కూడా మనిషి ఎలా జీవించాలి, అసలు మనిషి జీవన విధానం అంటే ఎలా ఉండాలి, అసలు భగవంతుడికి ఎలా దగ్గర అవ్వాలి, అండ్ ఆల్సో మన ఒక లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, అండ్ ఒక మనిషిని మనిషిగా మార్చే ఒక పురాణం మనకి mahabharatam అనమాట. సో ఇంత గొప్ప పురాణాలని, ఇంత గొప్ప మనకి దేవి భాగవతం కావచ్చు, 18 పురాణాలు, అలాగే 4 వేదాలు, ఉపనిషత్తు, ఇతిహాసాలు ఇలా మనకి ఎన్నో అందించిన వాడు మనకి వ్యాస మహర్షి అనమాట అండి. సో ఇలాంటి గొప్ప మహర్షిని ఒక్కరోజు ఆ గురు పౌర్ణమి రోజు కనీసం ఆ రోజైనా మనం తలుచుకుని ఆయన గురించి మనం స్తుతించుకుంటే మనకు గురు పౌర్ణమికి అష్టమి శిష్య కలుగుతుంది అనమాట అండి. ఇవన్నీ కూడా చేసిన తర్వాత మనం టెంపుల్కి వెళ్తాం, ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మనకి కామనే కావచ్చు. అండ్ ఆల్సో మనం సెప్టెంబర్ 5th జరుపుకునే గురు పౌర్ణమి వచ్చేసి Teachers day జరుపుకుంటున్నాం కదా, ఆ Teachers day ఏంటి మనకి సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినం రోజు మనం జరుపుకుంటూ ఉంటాం. అది మనకి ఇప్పుడు జనరల్గా మనకి ఆయన గౌరవించడంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ మనకి అసలైన గురుపౌర్ణమి, అసలైన గురువుల్ని మనం భక్తిగా కొలుచుకునే రోజు ఏంటంటే మనకి గురుపౌర్ణమి అనమాట. మన సనాతన ధర్మం ప్రకారంగా గురుపౌర్ణమి మనకి అసలైన మన గురువు యొక్క తలుచుకునే రోజు అనమాట అండి. అంటే మనకి చిన్న విద్య నేర్పించిన, అట్లీస్ట్ మనకి ఏబీసీలు నేర్పించిన గురువు కూడా మనకి గురువు అనమాట. ఆ రోజు మీ టీచర్స్ అందరికి కూడా కాల్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి అది Teachers day వేరు, ఈ గురు పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పడం వేరు అనమాట. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ఆ ధర్మానికి అనుసరించి మనం ఉండాలి కాబట్టి మనకి యాక్చువల్గా గురు Teachers day అంటే ఇది మనకి గురు పౌర్ణమి అనమాట అండి. ఆ రోజు మనకి నేర్పించే గురువులందరినీ కూడా మనలో ఒకసారి తలుచుకుని వాళ్ళు మనకి వేసే బంగారు బాట అంటే ఒక గురువే అనమాట. మన లైఫ్ని మార్చేయడానికి ఒక గురువు చాలన్నమాట. ఒక మంచి గురువు ఉంటే మన లైఫ్ అనేది ఒక హ్యాపీగా వెళ్తుంది అనమాట. గురువు లేని విద్య గుడి విద్య అని చెప్తూ ఉంటారు చాలా మంది. అంటే ఒక మంచి గురువు ఉంటే వాళ్ళ లైఫ్ చూసుకోని అవసరం లేదనమాట. అందుకే మనకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే మన స్కూల్ ఫేజ్, కాలేజ్ ఫేజ్, ఇప్పుడు ఇంజనీరింగ్ ఫేజ్, బీటెక్ ఫేజ్, ఆ తర్వాత కెరియర్లో గురువు అండ్ వీళ్ళందరికన్నా ముందు గురువు మనకి తల్లి అనమాట. సో ఆ తల్లి మనకి ప్రథమ గురువు. సో ఇలా వీళ్ళందరినీ కూడా మనం ఆ రోజు స్మరించుకుంటే, ఒక్కసారి తలుచుకున్నా కూడా మన గురు పౌర్ణమి విశిష్టత కంప్లీట్ అవుతుంది అనమాట అండి. అండ్ ఇవన్నీ చాలా మంది తెలిసినవే. గురు పౌర్ణమి అంటే ఎవరు ఏం చేయాలి, మార్నింగ్ లేస్తాము, చక్కగా శుచిగా స్నానం చేసుకుంటాం, అండ్ దేవారాధన చేసుకుంటాం, దేవాలయాలకు వెళ్తాము, దర్శించుకుంటాము. ఆ రోజు చక్కగా మంచిగా టీచర్స్ గురు పౌర్ణమి సందర్భంగా చాలా మంది ఆ రోజు మనకి దత్తాత్రేయ స్వామి యొక్క పుస్తకం అంటే మనకి గురుపాలన కూడా చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఆల్సో సాయిబాబా చరిత్ర ఇలా ఆ రోజు నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆల్సో ఎవరైనా కూడా ఆయన విద్య నేర్చుకుందామన్నా కూడా గురు పౌర్ణమి రోజు విద్య నేర్చుకుంటూ ఉంటారనమాట అండి. సో ఇలా ఎంతో విశిష్టత కలిగిన గురు పౌర్ణమి మనకి ఈ నెల july 10వ తారీఖున రాబోతుంది అనమాట. సో ఆ రోజు అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. అండ్ ఎవరైనా కూడా కొత్తగా గురువు గురించి వెతుకుతున్నా కూడా ఆ రోజు చక్కగా వ్యాస మహర్షి యొక్క దయ వల్ల మంచిగా అందరికీ ఒక మంచి గురువులు రావాలి. సో నాకే యాక్చువల్ గురువు కావాలన్నమాట. ఇప్పుడు ఇది నేర్చుకుందాం అనుకుంటున్నాను, నేను గిటార్ నేర్చుకుందాం అనుకుంటున్నాను. గిటార్ ఒక మంచి గురువు కావాలని వెతుక్కుంటున్నాను అనమాట. సో ఆ వ్యాస మహర్షి దయ వల్ల మనకి మంచి గురువు కూడా లభిస్తారనమాట. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఆల్సో చాలా విశేషాలు మీకు వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా క్లారిటీగా వ్యాస మహర్షి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనమాట. సో అందుకే అది చూడాలంటే ఇప్పుడు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సో మళ్ళీ వచ్చి వీడియో మళ్ళీ కలుసుకుంటాను. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.